కేవలం తమిళనాడుకి ఎక్స్పోర్ట్ అయ్యే కాయలు మాత్రమే 910 రూపాయలు సూపర్ టాప్ నా. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా 500 నుండి 700, 750, 800 రూపాయల వరకు కూడా ధరలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. సో ఇది నా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ తమిళనాడు క్వాలిటీలు మాత్రమే 910 రూపాయలనా. ఈవెన్ మొలకల చెరువు మార్కెట్లతో పోల్చితేనా అనంతపురం, కోలారు, బాగేపల్లి, అదేవిధంగా చింతామణి మార్కెట్ అనేది బెటర్ అన్నమాట. ఇక్కడ రైతు టమాటా పెట్టినారు. నమస్తే రైతులందరికీ, indian agriculture channel నుండి మాట్లాడుతున్నా. మొలకల చెరువు టమోటా మార్కెట్లో 910 రూపాయలు సూపర్ టాప్. తమిళనాడుకి ఎక్స్పోర్ట్ అయ్యే కాయలు మాత్రమే ఇవి ధరలు. యాక్చువల్గా మనము ఈ అన్ని మార్కెట్లతో పోల్చితేనా కోలారు, అదేవిధంగా బాగేపల్లి, అనంతపురం మార్కెట్లు అనేది బెటర్గా ధరలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఈ తోట వచ్చేసి ఇటు సైడ్ అంగళ్ళు పక్కన ఉన్నది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొలకల చెరువు టమోటా మార్కెట్లో 910 రూపాయలు సూపర్ టాపు. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా 500 నుండి 800 వరకు వెళ్తున్నాయినా. నరసింహన్న, ఇంక్రీజ్ అవుతుందా next week? MM RRR market down bro. Tomato కాయలు రాలుతా ఉన్నాయి, ఏం వాడాలి? ఒకసారి మన కంపెనీ నెంబర్లకు కానీ మన నెంబర్కి కానీ ఫొటోస్ షేర్ చేయండి నా. మార్కెట్ ఏం డౌన్ లేదు నా. మొలకల చెరువు 22 కేజీల బాక్స్ 910 రూపాయలు ఉండేనా. ఇంకా వేలంపాట్లు జరుగుతాయి కాబట్టి ఇంకా 50-100 రూపాయలు అయితే ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మనకు చెన్నై మార్కెట్ కూడా కొద్దిగా స్లో, బయట మార్కెట్లతో పోల్చితేనా కొద్దిగా డౌన్ మార్కెట్.
మొలకల చెరువుకు మొత్తం అన్నీ కూడా రెడ్ కాయలు వస్తున్నాయి, లాంగ్ లోడింగ్ జరగలేదు. అదే మనము బాగేపల్లిలో కానీ చిన్న బాక్సులు మెయిన్గా కోలారు కానీ చింతామణి కానీ వెళ్ళే మార్కెట్లో వచ్చేసి మంచి ధరలు వెళ్తున్నాయి అన్నమాట. ఎస్ఎస్ జనవరిలో 200 అయినా పోతుందన్న. ఛాంపియన్ 604 ఎక్స్పోర్ట్కి బాగుంటుందా? ఎప్పుడు ప్లాంటేషన్ చేసే అడుగుతున్నారు నా ఛాంపియను. సో ఇది నా సమాచారం. అనంతపురము ఫైనల్గా వచ్చి 800 ధర అయితే వెళ్ళింది. కోలార్ వచ్చేసి 780 నాటిక 800 ధర. హైబ్రిడ్ వచ్చేసి 900 టాప్ రేటు. ప్రజెంట్ మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి అంగల్ టు మొలకల చెరువు హైవే మీద నా ఈ తోట. RSM Free Fire why down? Molakala Cheruvu మాత్రమే డౌన్ నా, మదనపల్లి కూడా బాగానే అమ్మింది, కోలారు బాగానే అమ్మినది, ఏ మార్కెట్లో డౌన్ కాలేదు. డిసెంబర్ 15కి రేట్ ఎలా ఉంటుంది బ్రో? చూద్దాం నా, వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేసి. నువ్వు ఏం చేస్తున్నావు బ్రో అక్కడి నుండి? సుదర్శన్ రెడ్డినా, టుమారో లైవ్ ఏ మార్కెట్ నుండి? మ్యాక్సిమం మదనపల్లినా. అశోక్ కేకేఆర్ బ్రో, హైబ్రిడ్ రేట్ ఎందుకు జంప్ అయింది? మహారాష్ట్ర కాయలు 10-15 రోజుల్లో ఖాళీ అని చెప్పేసి 20 రోజుల నుండి చెప్తానన్నా. మహారాష్ట్రనే కదా ఎక్కువ ఉండేది హైబ్రిడ్, సో దానివల్లనే జంప్ అవుతున్నది అనమాట. బట్ కేరళ డిమాండ్ కూడా బాగుంది. భరత్ నేచురల్ ఫార్మర్, బయట రాష్ట్రాలకు ఎప్పుడు ఎక్స్పోర్ట్ అవుతాయి? ప్రజెంట్ జరుగుతున్నది నా ఢిల్లీ, కలకత్తా, ఒరిస్సా జరుగుతున్నది. సో ఇది నా సమాచారం. బాయ్, మార్నింగ్ కలుద్దామన్నా. ఓకే, తప్పకుండా అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటలు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే శివ 14DK అంగళ్ళ నుండి లైవ్. హా, నిజమే బ్రో, ఇది మీ విలేజే. ఈ తోటను చూపించాలంటే డ్రోన్ కెమెరా కూడా అవసరం లేదు. అన్నా, మొలక నా చెట్ల కాడే ఉన్నావు బ్రదర్. నిజమే అన్నా, తోట చూస్తే బాగుండదు, అందుకని నిలిపినాను ఇదావా. మా ఫ్రెండ్ క్రాప్ బ్రో. నిజమే బ్రో. ఇక్కడ ఎవరు ఫార్మర్స్ లేరునా, అందుకని తోటలోకి వెళ్ళలేదునా. శివానా మా friend crop. Okay, okay bro. మొలక పద్మనాభరెడ్డి 219. నాది మొలకవారిపల్లి పద్మనాభరెడ్డి. Thank you నా. శ్రీధర్ శ్రీదేవ్, మొలకల చెరువు మార్కెట్ ఎందుకు బ్రో డౌన్? 100 రూపాయలు మార్కెట్ డౌన్ నా, పెద్దగా ఏం లేదనమాట. ఇంకా వేలంపాటలు జరుగుతున్నాయి కదా, ఏదో ఒక లాట్ వేస్తారు. అన్ సీజన్లో కూడా ఇంత పంట వచ్చిందంటే గొప్ప విషయమే. 1500, 2000 వెళ్తుందని పోస్ట్. ఢిల్లీ మార్కెట్ నాది. ఢిల్లీలో ఈ పొద్దు 1500, 1600. అవే కాయలు వచ్చేసి అనంతపూర్లో కానీ, లేకపోతే కోలార్లో కానీ, బాగేపల్లి, అదేవిధంగా చింతామణి, ఈ నాలుగు మార్కెట్లలో 700 నుండి 800 రూపాయల వరకు అమ్మినాయి. మైసూర్ వచ్చేసి 1350, 1400. సో ఈ విధంగా అన్నమాట.
పద్మనాభరెడ్డి అన్న, ఎక్కడున్నావు నా ప్రజెంటు? ఓకేనా, thank యూనా ఇంతసేపు మన వీడియోలు చూసినందుకు. ప్రతిరోజు నైట్ 7 గంటలకు వచ్చేసి, రాత్రి 7 గంటలకు వచ్చేసి లైవ్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. టమోటా ధరల గురించి కానీ మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం నా. మధురెడ్డి 6627, హరి నమస్తే అన్న, బాగున్నారా? రాజశేఖర్ అన్న, ఏం స్లో బ్రో? మనమున్నది జూన్ జూలై కాదు, డిసెంబర్ నెలలో మనం ఉండేది నా, నవంబర్ డిసెంబర్లో. మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్ కామన్. అవునుకా? ఎట్లాకా? కా? యాడా? ఆపకున్నాడా? Thank you నా రైతులందరికీ. అన్నా? తెలీదన్నా, మనకు తెలీదన్నా.
నాదే కానీ అందులో కొద్దిగా రెండు ప్యాకెట్ తెచ్చి పూలు పోతుంది.
హోల్సేల్ చికెన్ పెడతాం, చికెన్.
అవునా? సరే, సరే.
ట్రేలు బయర్ తెచ్చుకోవాలనా? బయర్సే తెచ్చుకుంటారు బ్రో ట్రేస్. సో ఇది నా సమాచారం. Thank you నా రైతులందరికీ.